ఛత్రపతి శివాజీ ఏలిన గడ్డపై హిందువులను మరో విజయం వరించింది. 48 ఏళ్లుగా సాగుతున్న న్యాయ పోరాటానికి ఫలితం దక్కింది. హిందూ స్వరాజ్యానికి కంచుకోటగా ఉన్న durgadi కోట హిందూ దేవాలయమేనని తేలిపోయింది. మహారాష్ట్రలోని kalyan జిల్లాలోని durgadi కోట తమదేనంటూ మజ్లిస్ ఏ ముషావ్రీన్ మసీదు ట్రస్టు వాదనల్లో ఏమాత్రం నిజం లేదని సెషన్స్ కోర్టు ఆ కేసును కొట్టిపారేసింది. durgadi కోట మసీదు అని, అది waqf ఆస్తిగా వినిపించిన వాదనలను న్యాయస్థానం పరిగణలోకి తీసుకోలేదు. దేశంలోని దేవాలయాలు, మసీదులపై చేస్తున్న సర్వేను ఆపాలని, తమ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఇలాంటి పిటిషన్లను ఏ కోర్టు స్వీకరించరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేయడానికి 2 రోజుల ముందే kalyan జిల్లా సెషన్స్ కోర్టు తీర్పు రావడం స్థానిక హిందువులకు సంతోషాన్నిచ్చింది. దేశంలోని మందిరాలు, మసీదులపై సర్వే వ్యవహారాన్ని చారిత్రక ఆధారాలున్న durgadi కోట వ్యవహారంతో ముడిపెట్టడం సరికాదని పలువురు చరిత్రకారులు కూడా అభిప్రాయపడుతున్నారు. 48 ఏళ్లుగా నలుగుతున్న వివాదానికి తెరదించడమే న్యాయస్థానం లక్ష్యం కాబట్టే పూర్తి ఆధారాలను పరిశీలించాక ఈ కేసులో తీర్పు వచ్చిందని స్పష్టం చేస్తున్నారు. సెషన్స్ కోర్టు తీర్పుతో మహారాష్ట్రలో waqf అరాచకాలకు మరోసారి ఎదురుదెబ్బ తగిలిందని పలువురు మేధావులు పేర్కొంటున్నారు. సరైన ఆధారాలు లేకుండా కోర్టుల్లో కేసులు వేయడం, ఏళ్ల తరబడి ఆ స్థలాల అభివృద్ధిని అడ్డుకోవడమే waqf బోర్డు తమ పనిగా పెట్టుకుందని, ఇలాంటి వ్యవహారాలను న్యాయస్థానాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం సహించరాదని కోరుతున్నారు. ఇక durgadi కోట గురించి ఓసారి చర్చించుకుంటే మహారాష్ట్రలోని kalyan జిల్లా కేంద్రంలో ఉంది ఈ కోట. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్తో ఈ కోటకు అవినాభావ సంబంధం ఉన్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శివాజీ మహారాజ్ కోటను తరచూ సందర్శించేవారని, హిందూ స్వరాజ్యానికి ఇది కంచుకోటగా పనిచేసిందని చరిత్ర చెబుతోంది. durgadi కోట 16వ శతాబ్దానికి చెందినదిగా పలు నివేదికలు కూడా సూచిస్తున్నాయి. ప్రస్తుతం ముంబైకి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న durgadi కోటలో దుర్గామాత దేవాలయం ఉందని నిర్ధారణ అయింది. ఉల్హాస్ నది పక్కన ఎత్తైన ప్రదేశంలో 70 ఎకరాల్లో కోట విస్తరించి ఉంది. 1760లో మరాఠాలు కళ్యాణ్ను స్వాధీనం చేసుకున్నప్పుడు కోటలో పెద్ద మార్పులు చేశారు. ప్రాంగణం లోపల దుర్గాదేవి దేవత ఆలయాన్ని నిర్మించారు. నాటి నుంచి ఆ కోటను durgadi కిల్లాగా పిలిచారు. 1818లో బ్రిటిష్ వారు కళ్యాణ్ను స్వాధీనం చేసుకున్నప్పుడు దుర్గాదేవి ఆలయం ప్రార్థనా స్థలంగానే ఉంది. ప్రస్తుతం కోట యొక్క వాయువ్య ప్రాంతంలో మట్టి దిబ్బపై మసీదు, ఆలయం ఉన్నాయి. చారిత్రక ఆనవాళ్లను చెరిపివేసేందుకు కొందరు దుండగులు 1876లో దుర్గాదేవి విగ్రహాన్ని దొంగిలించారు.
1966లో మహారాష్ట్ర ప్రభుత్వం ఈ భూమి సర్కారుదిగా ప్రకటించింది. ఆ స్థలాన్ని Kalyan మున్సిపల్ కౌన్సిల్ పార్కు నిర్మించేందుకు అప్పగించేందుకు ప్రయత్నించింది. కోటలోని మసీదు నిర్వహణను వారు ఈ చర్యకు ప్రతిఘటించారు. 1968లో మసీదులో హిందువులు వెర్మిలియన్తో అలంకరించబడిన ఎర్ర రాయిని ఉంచారని ముస్లిం పక్షం వాదించింది. అయితే అదే సంవత్సరం స్థానిక హిందువులు కోట లోపల నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని నిర్ణయించుకోవడంతో ఉద్రిక్తతలు పెరిగాయి. నిజానికి ఈ నిర్మాణం దుర్గాదేవికి అంకితం చేయబడిన ఆలయమని చారిత్రక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. చారిత్రక ఆధారాలను పరిశీలించిన తర్వాత 1971లో థానే జిల్లా కలెక్టర్ ఈ కోటను హిందూ దేవాలయంగా ప్రకటించారు. అయితే ఈ కోట మసీదులో భాగమేనని waqf బోర్డు కోర్టుకెక్కింది. 48 ఏళ్లుగా సాగుతున్న వివాదానికి కోర్టు తెరతీయడాన్ని హిందూ మంచ్ అధ్యక్షులు పిటిషనర్ దినేష్ దేశ్ముఖ్ స్వాగతించారు. ఈ తీర్పు చారిత్రక విజయంగా అభివర్ణించారు. Durgadi కోట వద్ద ఆయన మాట్లాడుతూ 50 ఏళ్లుగా నడుస్తున్న ఈ కేసును తొలుత థానే జిల్లా కోర్టులో విచారించగా తర్వాత Kalyan జిల్లా సెషన్స్ కోర్టుకు బదిలీ చేశారని వివరించారు. కోట సాంస్కృతిక మతపరమైన గుర్తింపును తెలియజేసేలా న్యాయస్థానం తీర్పు ఇచ్చిందన్నారు. హిందూ సమాజానికి ప్రాతినిధ్యం వహించిన న్యాయవాది బౌసాహెబ్ మోదక్ ఆలయ కిటికీలు, సాంప్రదాయకంగా హిందూ విగ్రహారాధన కోసం ఉపయోగించే చౌతారా సహా కీలకమైన నిర్మాణ సాక్ష్యాలను సమర్పించడం కేసు గెలుపులో కీలకంగా మారిందన్నారు. Durgadi కోట కేసు తీర్పుపై ఏక్నాథ్ షిండే శివసేన వర్గం హర్షం వ్యక్తం చేసింది. హిందుత్వానికి ఇది పెద్ద విజయంగా అభివర్ణించింది. ఇది Durgadi కోటలో దుర్గామాత ఇచ్చిన దీవెనల ఫలంగా పేర్కొంది. బాలాసాహెబ్ థాకరే, ధరంవీర్ ఆనంద్ డిఘే, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే వంటి నాయకులు కేసు విజయం కోసం ఎంతగానో శ్రమించారని పేర్కొంది. Durgadi కోటలో గతంలో బాలాసాహెబ్ ఠాక్రే నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించారని, ఏక్నాథ్ షిండే కోటలో శివ సైనికులతో కలిసి హారతి ఇచ్చారని తెలియజేసింది. మందిరం, మసీదు వ్యవహారాల్లో ఎక్కువగా waqf బోర్డు ప్రాతినిధ్యమే కనిపిస్తోంది. స్వాతంత్రం తర్వాత ఏర్పాటైన కాంగ్రెస్ సర్కారు రూపొందించిన waqf చట్టం కేవలం ఎన్నికల ఓటు బ్యాంకు రాజకీయాల కోసమేనని ఆరోపణలు వస్తున్నాయి. దేశంలో ఏ దాఖలాలు లేని భూమిని వక్ఫ్గా పరిగణించాలన్న నిబంధన ఈ చట్టంలోనే పేర్కొనడం వివాదాస్పదమైంది. ఈ చట్టం ఆసరాతో waqf ఆస్తులను విస్తరించుకునే ప్రయత్నాలు ఎన్నో జరిగిపోయాయి. 3 తరాలుగా వ్యవసాయం చేసుకుంటున్న రైతులు, ప్రభుత్వ పాఠశాలలు, దేవాలయాలు, పట్టణ పంచాయతీ కార్యాలయాలు అన్నీ నోటీసులు అందుకోవడమే waqf అరాచకాలకు సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. ముస్లిం దేశాల్లో లేని చట్టం ఒక్క భారత్లోనే ఎందుకు ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. దేశ విభజన సందర్భంగా పాకిస్తాన్లోనూ హిందూ భూములను సర్కారు ఆస్తులుగా పరిగణించగా భారత్లో మాత్రం అలాంటి వాటిని waqf ఆస్తులుగా పేర్కొనడాన్ని తప్పుబడుతున్నారు. కర్ణాటక రాష్ట్రంలో 40,000 హెక్టార్లకు పైగా సర్వే భూములు waqf మండలి వేసిన వ్యాజ్యాల్లో చిక్కుకున్నాయని, అత్యధికంగా కలబురగిలో 20,000 ఎకరాలు, విజయపురలో 13,000, బీదర్లో 12,000 ఎకరాల waqf ఆస్తులు ఉన్నాయని విధానసభలో bjp నేతలు అక్కడి కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నించారు. రాష్ట్రంలో రైల్వే, సైనిక స్థలాల తర్వాత అత్యధిక ఆస్తులు ఈ బోర్డుకు చెందినవిగా ఉన్నాయని మండిపడ్డారు. ఒక్క కర్ణాటకలోనే కాదు, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో waqf బోర్డు అరాచకాలకు హద్దు అదుపు లేకుండా పోతోంది. ఈ విషయాలన్నింటినీ నిశితంగా పరిశీలించిన కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం waqf చట్టానికి సవరణ చేయాలని కోరుతోంది. ఈ దిశగానే సమగ్ర మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. waqf సవరణలో అటు న్యాయస్థానాలకు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రకాలుగా వెసులుబాటు కలుగుతోంది. తప్పుడు ఆరోపణలతో ఆస్తులను జప్తు చేసే విధానాలకు చెక్ పడి బాధితులకు న్యాయం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.